నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఈ భారతీయ చట్టాలకు సంబంధించి పాతబడిన, బూజుబట్టిన, పనికి మాలిన చట్టాలని భారతీయ ఏదైతే ఉన్నదో చట్టం కొత్త మార్పులు భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని ప్రజాప్రతినిధులు ఆమోదం తెలియజేసిన తర్వాత దాన్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది 2024 జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. వీటికి సంబంధించి అనేక అభిప్రాయాలు ఉన్నాయి. సో భారతీయ న్యాయ సంహితని ఇండియన్ పీనల్ కోడ్ బదులుగా దీన్ని భారత న్యాయ సంహితని తీసుకొచ్చారు. మూడు ఉన్నాయి ఇందులో ప్రధానంగా. రెండోది భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, ఇది కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్, దీనికి సంబంధించింది రెండోది. మూడోది భారతీయ సాక్ష్య అధినియం, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. పాత వాటికి బదులుగా కొత్త వాటిని క్రిమినల్ చట్టాలని తీసుకొచ్చారు. ఈ మొదటి నుంచి పాతకాలం నుంచి అలవాటున్న చట్టాల పేర్లను మార్చడం అనేది ఏ విధంగా ప్రజలకు దగ్గర చేర్చడం దోహదపడుతుందో అనేది రకరకాల దీని మీద అభిప్రాయాలు ఉన్నాయి. అంటే చట్టాల పేర్లు మార్చారు, భారతీయులకు ఎట్లా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా మార్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనే దానికి వచ్చినప్పుడు ఉన్నాటిని బెటర్మెంట్గానే అనుకోవచ్చు. పాత దాంట్లో కూడా న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు వీళ్ళు అంటున్నారు, ఇవన్నీ మార్చారు. ఎప్పుడు పురాతన కాలం నాటి చట్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చారు. ఇప్పుడు సతీ సాగనం ఉందా, అవి ఎప్పుడో పూర్వం వాటిని తీసేశారు అనుకుందాం, దానివల్ల నష్టం ఏమున్నది? సో ఇట్లా కొన్ని కొన్ని పనికి మాలినటువంటి చట్టాలు ఉన్నాయి. సో వాటిని మార్చే ప్రయత్నం చేశారు. ఆ విధంగా మనం ముందుకు పోవటం మంచిదని తెలియజేస్తూ ఉన్నాను. ఇందులో ప్రధానంగా గొడవలు జరిగినప్పుడు వాళ్ళకి అవసరం పడుద్ది. హాస్పిటల్ అనేది ఎక్కువ మందికి అవసరం పడవచ్చు, 100కి 90% మందికి. కానీ పోలీస్ స్టేషన్లు, కోర్టులు అందరూ పోరు, అంత అవసరం కూడా లేదు. అయితే ఆ అవసరం ఉన్నటువంటి ప్రజలు కానీ, ఇంకా ముఖ్యంగా పోలీసులు, న్యాయ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో లాయర్లు, వాళ్ళకి ప్రధానంగా ఇది అవసరం ఉంటుంది. ఈ మార్చినటువంటి పదజాలం సెక్షన్లో ప్రజలకు అవగాహన కావాలంటే ఒక రోజులో కాదు, దాన్ని కరపత్ర రూపంలో, ప్రకటనల రూపంలో, లేకపోతే సినిమా యాడ్స్ రూపంలో, పుస్తకాల రూపంలో, అనేక సదస్సులు, వీటన్నిటి పద్ధతుల్లో ఇంకా లీగల్ సెల్స్ పనిచేస్తూ ఉన్నాయి. అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి పిల్లాడు పుట్టగానే ఎమ్మటే రన్నింగ్ రేస్లో ఏం పాల్గొడు, వాడికి నడవడమే రాదు కదా. ఇప్పుడు ఈ చట్టాలు స్టార్ట్ చేయంగానే చట్టాలు అమలవుతుంటాయి. ప్రజలకు రాను రాను ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని మీద అంత కంగారు పడాల్సిన పని, అంత సందేహపడాల్సిన పని అంతకంటే లేదనే తెలియజేస్తా ఉన్నాను. దీన్ని ప్రధానంగా న్యాయాధీశులు, జడ్జిలకు దీనికి బాగా అర్థం కావాలి. ఆర్గ్యుమెంట్ చేసే అడ్వకేట్స్, అటు రెండు పార్టీలు, బోత్ పార్టీస్, వాది ప్రతివాదికి సంబంధించినటువంటి అడ్వకేట్స్ దీని మీద పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. బేసికల్గా ప్రైమరీగా ఎక్కడైతే దీన్ని ఎన్రోల్ చేసి FIR, first information report అంటారు, FIR చేసే వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్కి దీనికి అవగాహన కల్పిస్తే ఈ మూడు శాఖలు చైతన్యం అంటే మిగతా ఈ ప్రజలకు అదే వచ్చేస్తాయి. కరపత్రాల రూపంలో, పుస్తకాల రూపంలో, లేకపోతే అనేక సదస్సుల రూపంలో వీటిని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. ఇంకా వెబ్సైట్స్, అనేక రకాలైనటువంటి యాప్స్ అనేక ఉన్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో కొత్త చట్టాలకు సంబంధించింది వివిధ రూపాల్లో ఇప్పటికే వచ్చింది. చదువుకున్న వాళ్ళకి ఎట్లాగో ఐడియా ఉన్నది.
మిగతా వాళ్ళకి సంబంధించి అనేక మంది నాలాగా అనేక మంది వీడియోలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా ఎక్స్పర్ట్స్ కూడా దీన్ని, అంటే ఎక్స్పర్ట్స్ మీన్స్ నేను కూడా చదువుకున్నానే కానీ అదే అంటే కన్సర్న్ న్యాయశాఖకు సంబంధించిన జడ్జీలు చెప్తే దానికి ఇంకెక్కువ మంది చూడటానికి ఆస్కారం ఉంటుంది. నేను అంత ఫ్యాక్ట్స్ ఉన్నాయన్నట్టు చెప్పినా కూడా నేను చెప్పిన దానికంటే జడ్జి చెప్పింది ఎక్కువ ప్రయారిటీ వస్తుంది. నేను చెప్పే జడ్జి కొన్ని విషయాలు నేను చెప్పేవాటికి ప్రయారిటీ వస్తుంది. ఎందుకంటే పబ్లిక్ మాస్ ఆర్గనైజేషన్స్ వీటికి సంబంధించి నేను చెప్పింది ఎక్కువ వస్తుంది వాళ్ళు చెప్పిన దానికంటే. అంటే ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి ఒక్కొక్క ప్రజల రిసీవింగ్ అనేది ప్రధానం ఉంటుంది. నేను చెప్పినా, ఇంకొకళ్ళు చెప్పినా, జడ్జిలు చెప్పినా, ఇంకొక అధికారులు చెప్పినా, అడ్వకేట్స్ చెప్పినా, ఇంకొకళ్ళు చెప్పినా ఫ్యాక్ట్స్ అనేది ప్రధానమైంది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు, వచ్చిన వాళ్ళని గౌరవించాలని, మహిళల్ని గౌరవించాలని, పోలీస్ స్టేషన్కి వచ్చి అరెస్ట్ కాబడ్డ వాళ్ళంతా కూడా నిందితులు కాదని, కోర్టులో ప్రూవ్ అయిన తర్వాతనే అతను నిందితుడని, అప్పుడు దాకా ఆరోపించబడిన వ్యక్తి అనేది ఆ విధంగానే వెళ్ళాలి. ఈ చట్టం కూడా అలాంటి తరహా రూపకల్పనలో ప్రతిపాదనలు అయితే చేసినట్టుగా మనకున్నటువంటి, లేకపోతే మనకున్నటువంటి అది ఉన్న ఫ్యాక్ట్స్ అన్ని చదువుకుంటూ వచ్చాము ఇప్పటికే. అనేక డైలీ పేపర్స్లో కానీ, లేకపోతే మ్యాగజైన్స్లో కానీ, కరపత్రాల రూపంలో, ఇంకా అనేక రకాల వాట్సాప్, ఇతర సోషల్ మీడియాలో కూడా ఇప్పటికి అది వస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలకందరికీ చదువుకునే ఒప్పుకుంటే దాన్ని విగనే ఉంటుంది, కొన్ని పేజీలు చదివి ఒప్పుకుంటే మొత్తం చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటే టెర్రరిజాన్ని సాధారణ పీనల్ కోడ్లో చేర్చడం అనేది ఈ యాంటీ టెర్రరిజానికి సంబంధించి వచ్చినప్పుడు దానికి కూడా కొద్దిగా సరళంగా ఉంది. ఇంకా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, ఉమ్మడి విద్య, లేకపోతే కొన్ని అంశాలు ఉమ్మడి అంశాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ జాబితాలో ఉంటే, ఇటు రాష్ట్ర ప్రభుత్వ జాబితాలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చట్టాలకు సంబంధించి అవి అనుకూలంగా చేసుకోవచ్చు అని అంటున్నారు. అవి ఎంతమటి చేసుకుంటే ఆయా ప్రభుత్వాల యొక్క వాళ్ళు నెంబర్ గేమ్లోనే ఉంటారు. ప్రభుత్వం ఉంటుందా పడిపోద్దా అని టెన్షన్లో ఉంటుంది. ఎంత ఫుల్ ప్లెడ్జ్డ్ మెజారిటీ ఉన్నా వాళ్ళ సొంత పార్టీలో గ్రూప్ కడుతున్నారా లేకపోతే ఆపోనెంట్ పార్టీ అనుకూల కొట్టే ప్రయత్నం చేస్తుంది, ఈ టెన్షన్ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాలకు ప్రయారిటీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత మట్టుకు ఈ చట్టాలని అమలు చేసుకోగలుగుతారో, ఏ విధంగా ముందుకు పోగలుగుతారు అనేది మనం చూడాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. అంటే ఇప్పుడు ఆన్లైన్ అయింది జ్యూరిడిక్షన్. ఇప్పటికే మహిళలకు సంబంధించి భరణాలకి లేకపోతే భర్త గృహహింసకు సంబంధించి కేసులు ఎక్కడి నుంచైనా వేయచ్చు. అట్లనే ఎవరైనా ఎక్కడి నుంచైనా కేసు ఎన్రోల్మెంట్ చేయొచ్చు అనేది మంచిదే. ఇప్పుడు రేషన్ కూడా దేశవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నారు, అది మంచినే ఉంది. సంబంధించిన కోర్టు దగ్గరికి వెళ్తారు తర్వాత కూడా, ఎక్కడ కేసు ఎన్రోల్ చేసినా కూడా తర్వాత సంబంధించిన కోర్టు దగ్గరికి వెళ్తారు. ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు రేషన్ ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా అనేక ఇది అమలవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో కేసులు కూడా వాళ్ళకి వీలున్న చోట నుంచి ఎన్రోల్మెంట్ చేసి ఆ విధంగా ముందుకు పోవటం మంచిదే. తద్వారా బాగుంటుంది. సరే, ఇది మిస్యూజ్ కాకుండా కూడా చూసుకోవాలి. పిచ్చి పిచ్చి కేసులు వాళ్ళకి అనుకూలంగా ఉండే ఎస్ఐ లేకపోతే సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు. సో కొంతమంది అవినీతి, అందరూ అన్నట్లే అవినీతి పరులు ఉన్న చోట ఈ అంతా ఫ్రాడ్ సెక్షన్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి ఎన్రోల్మెంట్ చేస్తారు. సో అందుకోసం వాళ్ళ మీద కూడా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ ఉండాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ఆ విధంగా ఈ చట్టాలు కొంత వివాదాస్పదంగా గందరగోళంగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవన్నీ 3-4 ఏళ్లలో మొత్తం అమల్లోకి వస్తాయని చెప్పేసి ఇప్పటికే చెప్పడం, గవర్నమెంట్ అంటే మోడీ గారి తర్వాత ప్రధానమంత్రి తర్వాత తనే సెకండ్ లీడ్ కాబట్టి సో ఆయన మాటలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. సో ఆ విధంగా ఈ విషయాన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సెక్షన్ 360 BNS ప్రకారం బాధితుడు చెప్పేది విన్న తర్వాతనే కోర్టులో కేసు విరమించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఇది అదేవిధంగా సెక్షన్ 398 BNSS బాధితుడికి రక్షణ కల్పించే విధంగా స్పష్టపరుస్తుంది. భయపెట్టడం, ఇబ్బంది పెట్టడం నుంచి బాధితుడికి రక్షణ కల్పిస్తుంది. బాధితుడికి దర్యాప్తు పురోగతిని తెలుసుకునే హక్కు 193 193 సబ్ క్లాజ్ 3 BNS section కల్పిస్తూ ఉన్నది. భారతీయ న్యాయ సంహిత అంటారు దీన్ని. ఇది కల్పిస్తూ ఉంది కొత్త చట్టాల ప్రకారమే తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా అనేక ఉన్నాయి ఇందులో. సెక్షన్ 173 సబ్ క్లాస్ 3 ప్రకారం BNS భారతీయ న్యాయ సంహితలో ఏదైతే ఉన్నదో 14 రోజులు అంటే కాగ్నైజబుల్ కేసులు 3 సంవత్సరాల నుండి 7 సంవత్సరాలు శిక్షలు ఉండేటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ పోలీసులు వాటిని ఎంక్వైరీ చేయొచ్చు అని చెప్పేసి ఉన్నది. డిఎస్పీ పర్మిషన్తో అంటే FIR కంటే ముందే ప్రాథమిక విచారణ, అసలు విచారణ చేపట్టకుండా చేయటం ఎంతవరకు సమంజసం? కోర్టులు తప్పకుండా వీటి మీద దాని మీద సంబంధించి వచ్చినప్పుడు సహజంగా ఎలాంటి సవరణలకు ఒప్పుకోవు. ఇది సామాన్యుల చట్టాలు అర్థం చేసుకొని సహకరించే రీతిలో ఇవి ఉన్నాయా లేవా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ చట్టాలు మనం చూసినప్పుడు సామాన్యులకి ఉపయోగపడే విధంగా, సహకరించే విధంగా లేవనేది ఇక్కడ గందరగోళం కనపడతా ఉంది. సో సహజంగానే సరే మీడియా సమావేశం పెట్టి అమిత్ షా వీటిని ఎస్ అనడా నో అనడా మౌనం పాటించిన అనే దానికంటే సో వీటిని రాను రాను అర్థమైపోద్ది భారతదేశం చట్టాలకు సంబంధించి అనేది తెలియజేస్తున్నాను. సో ఇది పరిస్థితి. ఇంకా కొన్ని కేసులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో క్రైమ్ చేసినటువంటి వాళ్ళు దాన్ని ఒప్పుకుంటే దాన్ని పోలీసులు కోర్టులో సబ్మిట్ చేయనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఇలాంటి రకరకాల పరిస్థితులు ఉన్నాయి. ఇందులో పాతవి ఉన్నాయి, కొత్త అయినా కూడా ఇట్లా పెద్ద మార్పులు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో IPC 302 అంటే అది మర్డర్ కేసు అనే దాని అర్థం వస్తుంది. అది ఇప్పుడు BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 99 అంటే 302 మర్డర్ కేసు బదులు 99 సెక్షన్ అంటే దాన్ని గుర్తుపెట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తున్నాను. ఇది కొంత టైం పట్టే ఇవన్నీ ఇప్పటికిప్పుడు ఒకరోజు కావు. ఎంత చదువుకున్న వాళ్ళకైనా ఈ సమస్య ఉంటుందనే తెలియజేస్తా ఉన్నాను. సో ఇంకా చెప్పుకుంటే పోతే దేశద్రోహ చట్టం రద్దు అయిందని అనుకోవచ్చు, కానీ 150 సెక్షన్ 150 మార్పు చెంది అది మరింత కఠినతరం చేయబడిందని ప్రాథమిక పరిశీలనలో మనం చేసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. సామాజిక శిక్షలు జైలుకు పంపడం, పెనాల్టీలు విధించడం బదులుగా చిన్న చిన్న నేరాలు చేసేవారిలో పరివర్తన కలిగించవచ్చు ఈ కొత్త చట్టాల ప్రకారం. ఈ మార్పు వచ్చింది. ఉగ్రవాదాన్ని, మూకహత్యలను ఈ కొత్త చట్టంలో నిర్వచించడం జరిగింది. FIR నుంచి కేసు డైరీలు, ఛార్జ్షీట్లు, న్యాయ నిర్ణయాలు అన్ని కేసులు డిజిటలైజ్ చట్టం ద్వారా చేయడం మంచి పరిణామం. అంటే డిజిటలైజ్ చేస్తే ఈ మార్పులు, ఎఫ్ఐఆర్లు, లంచాలు అవినీతి తగ్గుతుంది. సో అందుకోసం నేరం కూడా తగ్గుతుంది. నేర పరిశోధనల రికార్డులు తోడ్పడతాయి. నేర పరిశోధన శాస్త్రీయ అవగాహన చేస్తున్నటువంటి సమయంలో ఈ కొత్త చట్టాలు రావటం ముదావహం, ఆహ్వానిస్తూ ఉన్నాం. అధ్యయనం చేసి చట్టసభలో సూచించినట్లయితే చట్టంలోని మార్పులు కొన్ని లొసుగులు దూరం పోయే అవకాశం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి సంబంధించి మంచిదని స్వాగతిస్తూ ఉన్నాం. ఇండియన్ పీనల్ కోడ్ పై భారతీయ న్యాయ సంహిత పేరుతోని కొత్త ఈ 3 చట్టాలు వచ్చినాయి. సో భారతదేశ ప్రజలకి వీటి మీద ఇప్పటికే యాడ్స్ ఇప్పించే ప్రయత్నం, కరపత్రాలు వేసే ప్రయత్నం రోజు డైలీ న్యూస్ పేపర్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఏదైతే ఉన్నదో చూసుకున్నప్పుడు అనేక మ్యాగజైన్స్లో ఇది రాస్తూనే ఉన్నారు. సో దీనికి సంబంధించి పుస్తకాలలో కూడా వస్తూ ఉంది. అదేవిధంగా లా చదువుకునే విద్యార్థులు కూడా ఇది ఉంటుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా లా కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు గ్రామాలకు వెళ్ళి వీటిని వాళ్ళకు తోచిన పద్ధతిలో వాళ్ళు వివరించి చెప్పగలిగితే మంచిదే. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉన్నది. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you ఉండాలి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి పెద్దలారా, మిత్రులారా.